ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని aisf నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు nellore జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు డిగ్రీలు, పీజీలు పూర్తి చేసి సర్టిఫికెట్ల కోసం కళాశాలల చుట్టూ తిరుగుతున్నారని తెలియజేశారు. ఫీజులు కట్టకపోవడంతో సర్టిఫికెట్లను ఇచ్చేందుకు కళాశాలల యాజమాన్యాలు నిరాకరిస్తున్నారని ఆవేదన చెందారు. వేరే మార్గం లేక విద్యార్థులు స్విగ్గీ, జొమాటో, ర్యాపిడ్ వంటి సంస్థలలో డెలివరీ బాయ్స్గా పనిచేసుకుంటున్నారని తెలిపారు. 77వ జీవోను రద్దు చేస్తామని ఎన్నికల సమయంలో లోకేష్ చెప్పారని, అధికారంలోకి వచ్చి మంత్రి అయ్యాక ఆ హామీని మర్చిపోయారని వారు విమర్శించారు. పేద విద్యార్థులకు ఉన్నత విద్యను దూరం చేసే జీవోను రద్దు చేసి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను చెల్లించాలని వారు ప్రధానంగా డిమాండ్ చేశారు.
నా పేరు ఎస్కే మస్తాన్ షరీఫ్, అఖిల భారత విద్యార్థి సమాఖ్య aisf nellore జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా aisf ఆధ్వర్యంలో ఈ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం. దీనికి ముఖ్య సారాంశం ఏంటంటే, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం అవుతోంది. 2 పీజీ సెట్లు జరిగినాయి. అయినా కూడా గత ప్రభుత్వం చేసినటువంటి స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇప్పటికీ కూడా ఈ ప్రభుత్వం విడుదల చేయలేదు. అది సేమ్ టైము 2018-19 ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉండింది. ఆ ఇయర్కి సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్ బకాయిలు కూడా ఇప్పటికీ విడుదల చేయలేదు. కాబట్టి వీటి మీద aisf రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది అన్ని జిల్లాల్లో. సో కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా స్పందించి పెండింగ్ లో ఉన్న 6,400 కోట్ల స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలా. అదే పద్ధతిలో జీవో నెంబర్ 77 ని కూడా రద్దు చేసి పేద విద్యార్థులకు ఉన్నత విద్యను ఉచితంగా అందించే పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలని, లేకపోతే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి కార్యాలయాన్నైనా సరే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కార్యాలయాన్నైనా సరే aisf ఆధ్వర్యంలో ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరికలు తెలియజేస్తా ఉన్నాము. అదే పద్ధతిలో అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేము కోరింది మీ హెరిటేజ్ వ్యాపారాల్లో మా వాటాలు కాదండి, పేద విద్యార్థులు చదువుతున్నటువంటి, చదివినటువంటి, మీరు ఇస్తానన్నటువంటి ఏదైతే స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్లు ఉన్నాయో అవే అడుగుతా ఉన్నాం. కాబట్టి పెద్ద మనసు చేసుకొని పేద విద్యార్థుల పక్షాన ఆలోచించి ఖచ్చితంగా మీరు ఈ యొక్క స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్లు రిలీజ్ చేయాలని చెప్పేసి, లేని పక్షంలో ఖచ్చితంగా మీ కార్యాలయం ముట్టడి చేస్తామని చెప్పేసి aisf గా హెచ్చరికలు చేస్తాము. ఈ కార్యక్రమంలోనే డిఆర్ఓ గారికి మనం చేసినటువంటి మన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనం డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థులు, nellore జిల్లాలో విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యల పైన వాటి పరిష్కారం చూపాలని చెప్పేసి డిఆర్ఓ గారిని కోరడం జరిగింది.